Hello అండి, good evening all. Sri Sahaja Developers family మెంబర్స్కి, అసోసియేట్స్కి అందరికీ welcome చెప్తున్నానండి. సో అందరికీ కూడా welcome. So ఇప్పుడు వర్షం పడుతుంది కదా, అట్లాగంటే వెదర్ ఎలా చల్లగా ఉందో మనమందరం కూడా అంత చల్లగా అంత కూల్గా మనం బిజినెస్ చేసుకొని సెటిల్ అయ్యి అందరం చక్కగా బాగుపడదాం. వారాహి వెంచర్లో శ్రీమతి ఎన్ సత్యవతి గారు బుకింగ్ చేసుకున్నారండి. Fifty thousand booking payment fifty thousand అండి పే చేసుకున్నారండి madam. Congratulations madam, thank you so much. Shri Varahi వెంచర్లో సత్యవతి గారు ఫిఫ్టీ థౌజండ్ పేమెంట్తో బుకింగ్ చేసుకున్నారండి. మా వైపు నుంచి, మా సంస్థ వైపు నుంచి చిన్న సన్మానం madam. Thank you so much. Varahi Shri Varahi వెంచర్లో శ్రీమతి కె లావణ్య గారు థర్టీ థౌజండ్ తోటి బుకింగ్ చేసుకున్నారండి. ప్లీజ్ క్లాప్స్ అండి. Congratulations madam, congrats. మా సంస్థ నుంచి చిన్న సన్మానం అంగీకరించగలరు. క్లాప్స్ అండి. Congratulations madam. Sukanya గారు తన టీం నుంచి సిక్స్ ల్యాక్స్ చెక్ ఇచ్చారండి. Six lakhs cheque. Speech ఇచ్చేటప్పుడు ఒక వర్డ్ చెప్పారు బంగారం గురించి, తను తీసుకుంటారు బంగారం కూడా. కంగ్రాచులేషన్స్ అండి, గోల్డ్ కూడా అచీవ్ అయ్యారు. వెంచర్లో పవిత్ర గారు వన్ ల్యాక్తో అండి, వన్ ల్యాక్తో బుకింగ్ చేసుకున్నారు. Congratulations madam. సంస్థ వైపు నుంచి చిన్న సన్మానం స్వీకరించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. కంగ్రాచులేషన్స్ అండి.